నేషనల్ హెరాల్డ్ చార్జిషీట్లో ఆయన పేరు రాష్ట్రానికే అవమానం. నైతికత, నిజాయితీ ఉంటే తన పదవికి రాజీనామా చేయాలి. మీడియా సమావేశంలో కేటీఆర్ పార్టీ అధినేతకు లేఖలు రాయడం తప్పేవీ కాదంటూ వ్యాఖ్య. అంతర్గత విషయాలు అంతర్గతంగానే మాట్లాడాలంటూ కవితకు సూచన. నవతెలంగాణ బ్యూరో, హైదరాబాద్. ఢిల్లీ కాంగ్రెస్కు ఎప్పుడు కావాలంటే అప్పుడు భారీ మొత్తంలో డబ్బులివ్వడం ద్వారా సీఎం రేవంత్ రెడ్డి తన పదవిని కాపాడుకుంటున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. శనివారం హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. రేవంత్ రెడ్డికి నైతికత, నిజాయితీ ఉంటే తక్షణం తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. నేషనల్ హెరాల్డ్ చార్జిషీట్లో రేవంత్ రెడ్డి పేరు ఉండడం తెలంగాణకే అవమానకరమన్నారు. కర్నాటకలో డికే శివకుమార్ను అక్కడి బీజేపీ నేతలు విమర్శిస్తుంటే తెలంగాణ బీజేపీ నేతలు రేవంత్ రెడ్డిని పల్లెత్తు మాట అనకపోవడం ఆ రెండు పార్టీల మధ్య ఉన్న అపురూప సంబంధానికి నిదర్శనమన్నారు. విచ్చలవిడిగా స్కామ్లు చేస్తున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మోడీ ప్రభుత్వం ఎందుకు కాపాడుతుందో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గతంలో ఎన్నో తప్పులు చేసిన రేవంత్ రెడ్డికి ఇప్పటికీ బుద్ధి రాలేదు. రెండు వేల పదిహేను ఓటుకు నోటు కేసు తర్వాత రేవంత్ రెడ్డిని బ్యాగ్ మాన్ అని పిలుస్తున్నారు. నేషనల్ హెరాల్డ్ కేసు సీటుకు రూట్ కుంభకోణం. రూ యాభై కోట్లు పెట్టి రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్ష పదవిని కొనుక్కున్నాడని గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు. నాడు ఆయన చేసిన ఆరోపణలకు ఇప్పుడు ఛార్జిషీట్తో ఈడీ ఆధారాలు చూపించింది. ఎవరు డబ్బులు ఇచ్చారు, ఏ పొజిషన్ని అమ్ముకున్నారు, ఎన్ని డబ్బులు ఇచ్చారు అనే వివరాలను ఈడీ తన ఛార్జిషీట్లో స్పష్టంగా బయటపెట్టింది. తెలంగాణ అనేది కాంగ్రెస్ పార్టీకి ఏటీఎంలా మారింది. తెలంగాణ ముఖ్యమంత్రి యావద్దేశం ముందు రాష్ట్రం పరువు తీశారు అని కేటీఆర్ విమర్శించారు. రెండు వేల ఇరవైలో కర్ణాటక ముఖ్యమంత్రి యడ్యూరప్ప హౌసింగ్ స్కామ్లో ఉన్నట్టు వార్తలు వస్తే నిష్పక్షపాతంగా విచారణ కోసం ఆయన రాజీనామా చేయాలని కర్ణాటక కాంగ్రెస్ అధ్యక్షులు గతంలో డిమాండ్ చేశారు. అదే విధంగా రేవంత్ రెడ్డి కూడా సీఎం పదవి నుంచి స్వచ్ఛందంగా తప్పుకోవాలి, లేదంటే కాంగ్రెస్ అగ్ర నాయకత్వం స్పందించి ఆయనను ఆ పదవి నుంచి తప్పించాలి అని ఆయన డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి గత పదిహేడు నెలల్లో నలభై నాలుగు సార్లు ఢిల్లీకి వెళ్లారని కేటీఆర్ గుర్తు చేశారు. అక్కడ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కాళ్లు పట్టుకుని కేసుల నుంచి తప్పించాలని వేడుకుని బయటికి వచ్చి పెద్ద పెద్ద ఫోజులు కొట్టారని ఎద్దేవా చేశారు. ఒక్క ప్రాజెక్టు నిర్మించకుండా, ఒక్క సంక్షేమ పథకం అమలు చేయకుండా రూ లక్ష ఎనభై వేల కోట్లు అప్పు ఎందుకు చేశారో ప్రజలు అర్థం చేసుకోవాలని కేటీఆర్ కోరారు. ప్రజల డబ్బులను దోచి ఢిల్లీ బాసులకు పంపుతున్నారని, రేవంత్ కు రాహుల్ గాంధీ అఫీషియల్ బాస్ అయితే నరేంద్ర మోడీ, అమిత్ షాలు అన్ఫిషియల్ బాసులని చెప్పారు. వారిని ప్రసన్నం చేసుకునేందుకు సీఎం పదే పదే ఢిల్లీ వెళుతున్నారని విమర్శించారు. ఛార్జిషీట్లో రాహుల్ గాంధీ పేరు చేర్చితే ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మాట్లాడారని, రేవంత్ రెడ్డి పేరు చేర్చితే ఎందుకు మౌనం వహిస్తున్నారని ప్రశ్నించారు. అన్ని విషయాలు మాట్లాడే రాహుల్ కూడా తమ పార్టీ ముఖ్యమంత్రి అవినీతిపై ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. ఈడీ తన పేరును చేర్చినా రేవంత్ కూడా మౌనంగానే ఉన్నారని, ఢిల్లీకి వెళ్లి బీజేపీ నాయకుల కాళ్లు పట్టుకుని మోడీ, అమిత్ షాలతో ఒప్పందం చేసుకోవాలని అనుకుంటున్నారని ఆరోపించారు. అవినీతి ఆరోపణలు వస్తే గతంలో ఎంతో మంది కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు రాజీనామాలు చేశారని ఆయన గుర్తు చేశారు.